ఓం శాంతి. 9/1/2024. మధురమైన పిల్లలు, ఈ పురుషోత్తమ సంగమయుగంలో పురుషోత్తములుగా అయ్యేందుకు పూర్తి పూర్తి పురుషార్థం చేయండి. ఎంత వీలైతే అంత స్మృతి మరియు చదువు పట్ల అటెన్షన్ పెట్టండి. ప్రశ్న: పిల్లలైన మీరు చాలా పెద్ద వ్యాపారస్తులు. మీరెల్లప్పుడూ ఏ విషయం పట్ల అటెన్షన్ పెట్టి ఆలోచించాలి? జవాబు: ఎల్లప్పుడూ లాభనష్టాల గురించి ఆలోచించండి. ఒకవేళ వీటి గురించి ఆలోచించకపోతే ప్రజల్లో దాసదాసులుగా అవ్వాల్సి ఉంటుంది. తండ్రి 21 జన్మల రాజ్య వారసత్వాన్ని ఏదైతే ఇస్తారో దాన్ని పోగొట్టుకుంటారు. అందుకే తండ్రితో పూర్తి వ్యాపారం చేయాలి. తండ్రి దాత. పిల్లలైన మీరు సుదాముని వలె పిడికెడు బియ్యాన్ని ఇస్తారు మరియు విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుంటారు. ఓం శాంతి. పిల్లలిక్కడ కూర్చున్నారు. ఇది స్కూల్, ఇది సత్సంగమేమీ కాదు. మహాత్ములో, బ్రాహ్మణులో లేక ఏ సన్యాసులో మీ ఎదురుగా కూర్చోలేదు. స్వామి కోపగించుకుంటారేమోనని భయపడాల్సిన విషయమేమీ లేదు. భక్తి మార్గంలో సాధు సన్యాసులు ఎవరినైనా ఇంటికి పిలిస్తే వారి చరణాలను కడిగి ఆ నీరు తాగుతారు. కాని వీరు తండ్రి కదా. ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా తండ్రికి భయపడతారా? మీరైతే వారితో కలిసి తింటారు, తాగుతారు, ఆడుకుంటారు కూడా. అదే సన్యాసులు, గురువులు మొదలైన వారితో ఈ విధంగా చేస్తారా? అక్కడైతే రోజంతా గురువుగారు గురువుగారు అని అంటూ ఉంటారు. ఇక్కడ అలా చేయకూడదు. వీరు తండ్రి. గురువు నుండి గురువు యొక్క వారసత్వం లభిస్తుంది. టీచర్ నుండి టీచర్ యొక్క వారసత్వం లభిస్తుంది. తండ్రి నుండైతే ఆస్తి లభిస్తుంది. కొడుకు జన్మించగానే వారసునిగా అవుతాడు. ఇక్కడ కూడా తండ్రికి పిల్లలుగా అయ్యాము, తండ్రిని గుర్తించాము. ఇక అంతే, మనం స్వర్గాధిపతులుగా అయినట్లే. తండ్రి స్వర్గరచయిత. ఈ లక్ష్మీనారాయణలు స్వర్గరాజ్యాన్ని ఏ విధంగా తీసుకున్నారు మరియు ఎక్కడి నుండి తీసుకున్నారు, ఇది ఎవరికీ తెలియదు. మేమీ విధంగా ఉండేవారము, మళ్ళీ ఈ విధంగా అవుతున్నాము అని మీరు భావిస్తారు. వీరు ఎవరు, మేము ఎవరిని పూజిస్తున్నాము అని మనుషులైతే అసలేమీ ఆలోచించరు. శివుని మందిరాలకు వెళ్లి కేవలం అభిషేకం చేసి వస్తారు, కానీ అర్థమేమీ తెలియదు.
మేమీ మృత్యులోకపు శరీరాన్ని వదిలి అమర్లోకంలోకి వెళ్తాము అని ఇప్పుడు మీకు ఫీలింగ్ కలుగుతుంది. ప్రాప్తి ఎంత గొప్పగా ఉంది. భక్తి మార్గంలో అసలు ఏ ప్రాప్తి లేదు. బాబా స్వయం కూడా చెప్తూ ఉంటారు, నేను 12 మంది గురువులను ఆశ్రయించాను, కాని ఇదంతా సమయాన్ని వృధా చేసుకోవడమే అయ్యింది. ఇంకా కిందకే దిగజారుతూ వచ్చాను అని ఇప్పుడు అర్థం చేసుకున్నాను. కాని ఇది కూడా డ్రామాలో నిశ్చయించబడి ఉంది. మనకు ఎవరితోనూ శత్రుత్వం లేదు. మనకు ఒక్క తండ్రితో మాత్రమే ప్రీతి ఉంది. మీరెప్పుడైతే క్లాస్ లోపలికి వస్తారో అప్పుడే చిత్రాలు చూసి సంతోషించాలి, మేం చదువుకుని ఈ విధంగా అవుతున్నాము అని. ఈ రాజధాని ఏ విధంగా స్థాపన అవుతుంది అనేది మీకు తెలుసు. తండ్రి అంటారు, పిల్లలు తికమక పడకండి. తండ్రి ఎంత మంచి రీతిలో అర్థం చేయిస్తారు. అయినా కాని ఆశ్చర్యం కలిగించేలా వింటారు, వినిపిస్తారు, మళ్లీ పారిపోతారు, మాయకు చెందినవారిగా అయిపోతారు. అటువంటి వారిని ద్రోహులు అంటారు. వారు ఒక రాజధానిని వదిలి వెళ్లి ఇంకొక రాజధానికి చెందినవారిగా అవుతారు. తండ్రి ఎంత మంచి రీతిలో పురుషార్థం చేయిస్తారు. భక్తి మార్గంలో ఎంతగా భ్రమిస్తారు. దానపుణ్యాలు, తీర్థాలు, వ్రతాలు, నోములు మొదలైనవెన్నో చేస్తారు. మంచిది. సాక్షాత్కారం కలిగిందే అనుకోండి, ఏమవుతుంది? ఎక్కే కళలోకైతే వెళ్ళలేదు, ముందుకన్నా దిగిపోయే కళలోకి వెళ్లారు. మీదైతే రోజురోజుకు ఎక్కే కళ, మిగిలిన వారందరిది దిగే కళ. జ్ఞానం బ్రహ్మ యొక్క పగలు, భక్తి బ్రహ్మ యొక్క రాత్రి అని గురువులు కూడా అంటారు. జ్ఞానం మరియు భక్తికి రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంది. జ్ఞానం ద్వారా సుఖం లభిస్తుంది. మీరే విశ్వాధిపతులుగా ఉండేవారు, మళ్లీ మీరే కిందకు దిగుతూ వచ్చారని తండ్రి ఎంత సహజంగా అర్థం చేయిస్తారు. ఇప్పుడు తండ్రి అంటారు, కేవలం స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మ అవినాశి. ఓ అవినాశి తండ్రి, మీరొచ్చి మమ్మల్ని పావనంగా చేయండి అని ఆత్మ అంటుంది. ఇందులో ముక్తి, జీవన్ముక్తి అన్నీ వచ్చేస్తాయి. ఇప్పుడు మీకు అర్థమైంది, భక్తిలో మనకసలేమీ తెలిసేది కాదు. వెతుకుతూ ఉండేవారము, ఓ భగవంతుడా దయ చూపించండి అని పాడుతూ ఉండేవారము. భగవంతుడా అని అన్నప్పుడు అంత రుచి అనిపించదు, వారసత్వం గుర్తుకు రాదు. ఉన్నతోన్నతమైన శివ్ బాబా అని మీరంటారు, అప్పుడు వెంటనే వారసత్వం గుర్తుకొస్తుంది.
ఇది రావణరాజ్యమని ఇప్పుడు మీకు అర్థమవుతుంది. రామరాజ్యం సత్యుగంలో ఉంటుంది. ఇప్పుడు ఇది కలియుగం. సత్యుగంలో చాలా కొద్దిమంది మనుషులుండేవారు. ఒకే ఆది సనాతన ధర్మం ఉండేది, సుఖశాంతులు ఉండేవి. ఇక్కడ మనుషులు శాంతి కొరకు భ్రమిస్తూ ఉంటారు. కాన్ఫరెన్స్లు మొదలైన వాటికి ఎంత ఖర్చు చేస్తారు? మీరు వాళ్లకు ఈ విధంగా రాయొచ్చు. వారే శాంతి సాగరుడు, పవిత్రతా సాగరుడు, సంపదకు కూడా వారే సాగరుడు. అంతా వారి నుండే లభిస్తుంది. ఇప్పుడు మీకు తెలుసు, సత్యుగంలో మనం చాలా ధనవంతులుగా ఉండేవారము. విశ్వంలో శాంతి అక్కడ ఉండేది. ఇకపోతే ఆత్మలందరికీ శాంతి పరంధామమైన ఇంట్లో ఉంటుంది. విశ్వంలో మనం ఒక్కరమే ఉండేవారము. అప్పుడు సుఖశాంతులన్నీ ఉండేవి. కావున పిల్లలకు చాలా సంతోషం ఉండాలి. ఇటువంటి స్వర్గం గురించి శాస్త్రాల్లో ఏమేం విషయాలు రాసేశారు? ఇప్పుడు తండ్రి అంటారు, నేను మీకు ఎంతగా అర్థం చేయిస్తానంటే ఇక మీరు ప్రశ్నలు మొదలైనవేవీ అడగాల్సిన అవసరం లేదు. మొదటైతే నన్నొక్కరినే స్మృతి చేయండి. మీరొచ్చి పద్ధతులను పావనంగా చేయండి, అనగా పాత ప్రపంచాన్ని వచ్చి కొత్తగా తయారు చేయండి అని మీరు పిలుస్తారు. కానీ దాని అర్థాన్నేమీ అర్థం చేసుకోరు. దారం చిక్కులు పడి ఉంది, ఇప్పుడు దానిని సరిచేయాల్సి ఉంటుంది. భక్తిలో ఎన్ని చిత్రాలను తయారు చేశారు? కృష్ణుడికి చక్రాన్ని చూపించారు. దానితో అకాసురుడు బకాసురుణ్ణి హతమార్చినట్లు చూపించారు. అరే, అతనేమైనా హింసకుడా? అంతేకాక ఫలానా ఫలానా వారిని ఎత్తుకుపోయారు అని అంటారు. అతణ్ణి డబల్ హింసకునిగా చేసేశారు. ఇది విచిత్రం కదా. ఎవరైతే శాస్త్రాలను తయారు చేశారో ఇది వారి బుద్ధి యొక్క చమత్కారం. మళ్లీ అతణ్ణి వ్యాస భగవానుడు అని అంటారు. ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేయండి మరియు దైవీ గుణాలు ధారణ చేయండి. ఇంకే విషయమూ లేదు. మిమ్మల్ని యోగంలో కూర్చోబెట్టడం జరుగుతుంది. ఎందుకంటే బాబాను స్మృతి చెయ్యని వారు ఎంతోమంది ఉన్నారు. వారు తమ తమ వ్యాపారాల్లోనే ఉంటారు, వారికి తీరికే ఉండదు. కాని ఇక్కడైతే పనులు మొదలైనవి చేసుకుంటూ కూడా బుద్ధిలో స్మృతి చేయాలి. మీరు ప్రియుణ్ణైన నాకు ప్రేయసులు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, ఇతర సాంగత్యాలను తెంచి నా ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించండి. తింటూ తాగుతూ కేవలం నేను ఆత్మను అని భావించండి మరియు తండ్రిని స్మృతి చేయండి. ఇది అలవాటు చేసుకోండి.
తండ్రి మిమ్మల్ని ఎంత ఉన్నతంగా తయారు చేస్తారు. మీరు ఈ చిన్న విషయాన్ని కూడా పాటించరు, నన్ను స్మృతి చేయరు. మీ పిల్లా పాపలను గుర్తు చేసుకుంటారు, నన్ను గుర్తు చేయలేకపోతారు. వాస్తవానికి నిష్ఠ అన్న పదాన్ని ఉపయోగించడం రాంగ్. బాబా డైరెక్ట్గా వచ్చి నన్నొక్కరినే స్మృతి చేయండి అని చెప్తారు. కల్పక్రితం కూడా తండ్రి సమ్ముఖంగా అర్థం చేయించారు. ఇప్పుడు వారు అర్థం చేయిస్తున్నారు. మధురాతి మధురమైన పిల్లలు, కల్పం తర్వాత కలిసిన ప్రియమైన పిల్లలు, ఇప్పుడు మీ 84 జన్మలు పూర్తయ్యాయి. ఇప్పుడు తిరిగి వెళ్లేందుకు మీరు పవిత్రంగా తప్పకుండా అవ్వాల్సి ఉంటుంది. వికారాల్లోకి వెళ్లిన కారణంగానే మీరు చాలా పతితులుగా అయ్యారు. పావనంగా అవ్వకపోతే పదవి కూడా తక్కువగానే లభిస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి మరియు 84 జన్మల చక్రాన్ని కూడా స్మృతి చేయండి. ఇదే స్వదర్శన చక్రం. దీని అర్థం కూడా ఎవరికీ తెలియదు. నోటితో జ్ఞాన శంఖాన్ని మోగించాలి. ఇవి జ్ఞానపు విషయాలు. వీరు మీ అనంతమైన తండ్రి, స్వర్గ రచయిత. తండ్రిని స్మృతి చేసినట్లయితే మీరు ఎక్కే కళలోకి వెళ్తారు. ఇది ఎంత సహజమైన విషయం. ఇదంతా తయారై తయారు చేయబడిన డ్రామాని పిల్లలైన మీకిప్పుడు అర్థమవుతుంది. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత తండ్రి వస్తారు. ఇప్పుడు మంచి రీతిలో పురుషార్థం చేయండి. మీరు ధనం వెనకెందుకు పడతారు? అచ్చా, నెలకు 1,00,000 2 లక్షలు సంపాదించినా కాని అదంతా అంతమైపోతుంది. వాటిని అనుభవించడానికి పిల్లా పాపలెవరూ మిగిలి ఉండరు. పిల్లలు, మనమలు, ముని మనమలు తింటారని లోభం ఉంటుంది. పునర్జన్మ అదే కులంలో తీసుకుంటారని కాదు. పునర్జన్మలు ఎక్కడెక్కడ తీసుకుంటారో తెలియదు. మీరైతే 21 జన్మల వారసత్వాన్ని పొందుతారు. ఒకవేళ తక్కువ పురుషార్థం చేసినట్లయితే ప్రజల్లోకి వెళ్లి దాస్దాసులుగా అవుతారు. అప్పుడు ఎంత నష్టం కలుగుతుంది. కావున లాభ నష్టాల గురించి కూడా ఆలోచించండి. వ్యాపారస్తులు పాపాలు కూడా ఎన్నో చేస్తారు. కావున ధర్మార్థం ఎంతో కొంత తీస్తారు. ఇది అవినాశీ జ్ఞానరత్నాల వ్యాపారం. దీనిని ఎవరో అరుదుగా చేస్తారు. ఈ వ్యాపారం డైరెక్టుగా తండ్రితో చేయాలి. తండ్రి జ్ఞానరత్నాలను ఇస్తారు. వారు దాత. పిల్లలు పిడికెడు బియ్యాన్ని ఇస్తారు. తండ్రి అయితే అనంతమైన రాజ్యాధికారాన్ని ఇస్తారు. దాంతో పోలిస్తే ఇది పిడికెడు బియ్యమే అయినట్లు కదా. మీరంతా సుధాములు. ఏమి ఇస్తారు మరియు ఏం తీసుకుంటారు? విశ్వరాజ్యాధికారాన్ని తీసుకుని విశ్వాధిపతులుగా అవుతారు.
ఒకటే భారత ఖండం ఉంటుంది అని బుద్ధి చెప్తుంది. ప్రకృతి కూడా కొత్తగా ఉంటుంది, ఆత్మ కూడా సతోప్రధానంగా ఉంటుంది. సత్యుగంలో దేవతలైన మీరున్నప్పుడు పవిత్రమైన బంగారంగా ఉండేవారు. తర్వాత త్రేతాలో ఆత్మలో కొద్దిగా వెండి కలుస్తుంది. దానిని వెండి యుగం అంటారు. మెట్లు కిందకు దిగుతూ ఉంటారు. ఈ సమయంలో మీరు చాలా ఉన్నతమైన వారు. విరాట రూపం చిత్రం కూడా ఉంది. కేవలం అర్థాన్ని అర్థం చేసుకోరు. ఎన్ని లెక్కలేనన్ని చిత్రాలున్నాయి. కొందరు క్రైస్తు చిత్రాన్ని పెట్టుకుంటారు, కొందరు సాయిబాబా చిత్రాన్ని పెట్టుకుంటారు, కొందరు ముసల్మాన్లను కూడా తమ గురువులుగా చేసుకుంటారు. మళ్లీ అక్కడకు వెళ్లి మద్యం తాగే సభను ఏర్పాటు చేస్తారు. ఎంతటి అజ్ఞాన అంధకారం ఉంది అని తండ్రి అంటారు. ఇదంతా భక్తి యొక్క అంధకారం. సాంగత్యం విషయంలో ఎంతో జాగ్రత్త వహించాలి. సత్సాంగత్యం తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యం ముంచేస్తుంది అని కూడా అంటూ ఉంటారు. మాయ యొక్క 5 వికారాల సాంగత్యమే చెడు సాంగత్యం. ఇప్పుడు మీకు సత్యమైన తండ్రి యొక్క సాంగత్యం లభించింది. తద్వారా మీరు ఆవలి తీరానికి వెళ్తున్నారు. తండ్రి మాత్రమే సత్యం చెప్తారు. కల్పకల్పము మీకు సత్యమైన వారి సాంగత్యం లభిస్తుంది. మళ్లీ అర్ధకల్పం తర్వాత రావణుడి చెడు సాంగత్యం లభిస్తుంది. కల్పకృతం వలె రాజధాని తప్పకుండా స్థాపన అవుతుందని కూడా మీరు అర్థం చేసుకుంటారు. మీరు విశ్వాధిపతులుగా తప్పకుండా అవుతారు. ఇక్కడ విభజనలు జరిగిన కారణంగా ఎన్ని గొడవలు జరుగుతాయి. అక్కడైతే ఒకే ధర్మం ఉంటుంది. దేవతల అద్వైత రాజ్యం ఉన్నప్పుడు విశ్వంలో శాంతి ఉండేది, ఒకే ధర్మం ఉండేది. అక్కడ అశాంతి ఎక్కడి నుండి వచ్చింది? అది ఈశ్వరీయ రాజ్యం. ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా పరమాత్మ రాజధానిని స్థాపన చేశారు. కావున అక్కడ తప్పకుండా సుఖం ఉంటుంది. తండ్రికి పిల్లల పట్ల ప్రేమ ఉంటుంది కదా. తండ్రి అంటారు, మీరు ఎన్ని ఎదురుదెబ్బలు తినవలసి ఉంటుందో నాకు తెలుసు. భగవంతుడు తప్పకుండా ఏదో ఒక రూపంలో వస్తారు అని భావిస్తారు. అప్పుడప్పుడు ఎద్దుపైన స్వారీ చేస్తున్నట్లు కూడా చూపిస్తారు. ఎప్పుడైనా ఎద్దుపై స్వారీ జరుగుతుందా? ఎంతటి అంధకారం ఉంది. కావున పిల్లలైన మీరిప్పుడు అందరికీ చెప్పండి, తండ్రి అందరికీ వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు. బ్రహ్మ ద్వారా కొత్త ప్రపంచ స్థాపన జరుగుతుంది అని.
బాబా ఎప్పుడూ మర్రి వృక్షపు ఉదాహరణ ఇస్తారు. ఇప్పుడు దీని పునాది ఏదైతే ఉందో దానినే మళ్లీ స్థాపన చేస్తున్నారు. అప్పుడిక మరే ధర్మము ఉండదు. భారత్ అవినాశీ ఖండము మరియు అవినాశీ తీర్థము. ఇది తండ్రి జన్మస్థలం కదా. బాబా మధురాతి మధురమైన పిల్లలకు ఎంత ప్రేమగా అర్థం చేయిస్తారు. టీచర్ రూపంలో చదివిస్తారు. పిల్లలను మీరు చదువుకుని నాకన్నా ఉన్నతంలోకి వెళ్ళిపోతారు. నేనైతే రాజ్యాధికారాన్ని తీసుకోను. మీరెప్పుడైనా నన్ను స్వర్గంలోకి రండి అని పిలిచారా? నేను మిమ్మల్ని స్వర్గంలోకి పంపిస్తాను. ఇది ఎంతటి ఆనందకరమైన ఆట! తండ్రి అంటారు, అచ్చా పిల్లలు జీవిస్తూ ఉండండి, నేను వానప్రస్థావస్థలోకి వెళ్ళి ఉంటాను. తండ్రి అంటారు, ఇప్పుడు ఆపదలు తలపై నిలబడి ఉన్నాయి. అందుకే పురుషోత్తములుగా అయ్యేందుకు ఈ పురుషోత్తమ సంగమయుగంలో పూర్తి పూర్తి పురుషార్థం చేయాలి. తండ్రిని స్మృతి చేసే పురుషార్థం చేస్తూ ఉన్నట్లయితే వికర్మలు వినాశనమవుతాయి. మరియు ఎవరు ఎంతగా చదువుతారో వారు అంతగా ఉన్నత కులంలోకి వెళ్తారు. తండ్రి అంటారు, తమ చింతన తాము చేస్తే నష పెరుగుతుంది. పిల్లలకు సదా తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. లౌకికంలోనైతే కొడుకుకు లభిస్తుంది, ఇకపోతే కన్యను దానమివ్వడం జరుగుతుంది. ఇక్కడైతే ఆత్మలందరికీ వారసత్వం లభిస్తుంది. అది కూడా అనంతమైన వారసత్వం. కావున ఈ విషయం పట్ల పూర్తి అటెన్షన్ పెట్టాలి. భగవంతుడు చదివిస్తున్నారు, ఒక్కరోజు కూడా మిస్ చేయకూడదు. నాకు తీరిక లేదు అని బాబాతో అంటారు. అరే, నా నుండి చదువుకోవడానికి ఆత్మకు తీరిక లేదా? ఇలా అనడానికి సిగ్గుగా అనిపించడం లేదా? అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, సాంగత్యం నుండి స్వయాన్ని ఎంతగానో సంభాళించుకోవాలి. ఒక్క సత్యమైన తండ్రితో సాంగత్యం చేయాలి. 5 వికారాల మాయా సాంగత్యం నుండి చాలా దూరంగా ఉండాలి. రెండవ పాయింట్, చదువు పట్ల పూర్తి అటెన్షన్ పెట్టాలి. మీ ఆనందంలో ఉండాలి. తమ చింతన తాము చేసినట్లయితే నష పెరుగుతుంది అని అనడం జరుగుతుంది. ఒక్కరోజు కూడా చదువును మిస్ చేయకండి. వరదానము, సేవలో స్నేహం మరియు సత్యత అథారిటీల బ్యాలెన్స్ ద్వారా సఫలతా మూర్త భవ.
ఏ విధంగా ఈ అసత్యఖండంలో బ్రహ్మ బాబాను సత్యత అథారిటీ యొక్క ప్రత్యక్ష స్వరూపంగా చూశారు. అథారిటీతో కూడిన వారి మాటలు ఎప్పుడూ అహంకారం యొక్క భావనను కలగనివ్వవు. అథారిటీతో కూడిన మాటల్లో స్నేహం నిండి ఉంది. అథారిటీతో కూడిన మాటలు కేవలం ప్రియంగా మాత్రమే కాదు, కానీ ప్రభావశాలిగా కూడా ఉంటాయి. కావున ఫాలో ఫాదర్ చేయండి. స్నేహం మరియు అథారిటీ, నమ్రత మరియు మహానత ఈ రెండూ తోడుతోడుగా కనిపించాలి. వర్తమాన సమయంలో సేవలో ఈ బ్యాలెన్స్ను అండర్లైన్ చేసినట్లయితే సఫలతామూర్తులుగా అవుతారు. స్లోగన్: నాది అన్నదానిని నీదిలోకి పరివర్తన చేయటం అనగా భాగ్యపు అధికారాన్ని తీసుకోవటం. అవ్యక్తి సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ముందుగా మీ దేహపు ఆకర్షణను సమాప్తం చేయండి. అప్పుడు సంబంధాలు మరియు పదార్థాల పట్ల ఆకర్షణ దానికదే సమాప్తమైపోతుంది. ఫరిష్తాగా అయ్యేందుకు ముందుగా ఈ అభ్యాసం చేయండి. ఈ దేహం సేవ కొరకు ఉంది, ఇది తాకట్టు పెట్టబడినది, నేను నిమిత్తుడిని. ఇక అప్పుడు చూడండి, ఫరిష్తాగా అవ్వటం ఎంత సహజమనిపిస్తుంది. ఓం శాంతి.